హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతల పరిరక్షణపై cp Sajjanar కీలక హెచ్చరిక జారీ చేశారు. చట్టాన్ని అతిక్రమిస్తే ఎవరిని ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ కీలక ప్రకటన చేశారు. నగరంలో ట్రాన్స్జెండర్లు గౌరవప్రదంగా జీవించాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. అయితే బలవంతపు వసూలు, బెదిరింపులు, ప్రజలకు ఇబ్బంది పెట్టే చర్యలకు ఎలాంటి అనుమతి లేదని తేల్చి చెప్పారు. ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద, దుకాణాలు, బస్తీల్లో బలవంతంగా డబ్బులు వసూలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రతి పౌరుడికి చట్టం సమానమని, చట్టాన్ని అతిక్రమించిన వారెవరికైనా చర్యలు తప్పవని cp Sajjanar స్పష్టం చేశారు. ట్రాన్స్జెండర్లు గౌరవంగా జీవించేందుకు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, వాటిని వినియోగించాలని, సమాజంలో మంచి గుర్తింపు పొందాలని సూచించారు. నగర శాంతి భద్రతలకు భంగం కలిగించే చర్యలను పోలీసులు కట్టడి చేస్తారని తెలిపారు. ఇలాంటి ఘటనలు జరిగితే ప్రజలు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని cp Sajjanar.
మా వైపు నుంచి కూడా మేడం కూడా చాలా క్లియర్ కట్ కొన్ని ఇష్యూస్ మీ పైన మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్స్జెండర్ పాలసీ అనేది చాలా విషయం పైన ఆల్రెడీ వాళ్ళు చాలా అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు సెన్సస్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ కావచ్చు, దానిపైన కూడా వాళ్ళు ఆల్రెడీ మనము కొంత రీసెర్చ్ కానీ కొంత సర్వే కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా బయట వాళ్ళు వచ్చి చేస్తున్నారు. బయట వచ్చిన వాళ్ళు అంత తొందరగా వాళ్ళకు telugu రాదు. ఎందుకంటే మనం కూడా పోయినప్పుడు చూస్తున్నాను, పీపుల్ are complaining, తెలిసిన వాళ్ళు ఇదంతా చేస్తున్నారు అనేది నేను చెప్తున్నాను. మీరు మానుకోకపోతే చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది, మీరు చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మ చెప్పినట్లు, వేరే వాళ్ళు చెప్పినట్లు ఏదో వాళ్ళు ప్రేమంతోనే ఇస్తేనే తీసుకోవాలి, కానీ మీరు పోయి వాళ్ళ దగ్గర దౌర్జన్యం, వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు మార్చేయడము, మీరు కూడా కొంతమంది చెప్పినట్లు మీ వైపు ఏమాత్రం జరిగితే మనం డెఫినెట్లీ మీకు ఇబ్బంది అయితే మన పోలీస్ వాళ్ళు కూడా, మన ఆఫీసర్స్ కూడా మనము సెన్సిటైజ్ చేస్తాను. మీకు ఎక్కడ అన్యాయం జరిగితే డెఫినెట్లీ నేను మన వాళ్ళకు సపరేట్గా మీటింగ్ ఉన్నట్టు చెప్పి డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకోవాలని చెప్పి మన వాళ్ళకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.